హామాను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి రాజు దయనొందిన వ్యక్తే, రాజు అతన్ని ప్రత్యేకించిన వ్యక్తే. రాజు అతనికి ఒక పీటను వేస్తే అందరి పీటల కంటే, అందరి కుర్చీల కంటే అతని సింహాసనం కొంచెం ఎత్తు స్థానంలో ఉండేది. అంత గొప్ప స్థితిలో ఉన్న వ్యక్తి, రాజు అతనిని హెచ్చించాడు, రాజు అతనిని ఘనపరిచాడు, రాజు అతనిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి ఆ ఊరిలో ఉన్న ప్రజలందరికీ చెప్పాడు, ఇదిగో నేను వచ్చినప్పుడు మీరు ఎలా నాకు మోకరాళ్ల మీద ఉండి దండం పెడతా నమస్కరిస్తున్నారో, నేను ఒకవేళ రాకపోయినా నా స్థానంలో హామాను వస్తున్నాడు, హామాను కూడా మీరు అలాగే మోకాళ్ళ మీద ఉండి నమస్కరించాలన్నాడు. ఇదంతా బాగానే ఉంది, ఇది మనం విన్నాం. అయితే ఈ హామాను ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడే. అసలు రాజు దయను పొందడం అంటే మామూలు విషయం కాదు. రాజు దగ్గర ఉద్యోగం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఉద్యోగం చేయడం ఒక ఎత్తు అయితే, అందరి స్థానాలు, అందరి కుర్చీలు ఒక ఎత్తులో ఉంటే, ఈ హామాను కుర్చీ ఇంకొంచెం ఎత్తులో ఉండేది, అతనున్న పీఠం అది ఒక ఎత్తులో ఉంటే, ఇంకొక గొప్ప కార్యం ఏంటంటే, రాజు వచ్చినప్పుడు అందరూ ప్రజలందరూ ఎలా మోకాళ్ళ మీద ఉండి నమస్కారం పెడుతున్నారో, హామాను వచ్చినప్పుడు కూడా అలాగే మోకాళ్ళ మీద ఉండి నమస్కారం పెడుతున్నారు. ఇతను ఏమనుకోవాలి? రాజు దగ్గర ఉద్యోగం చేయడమే నాకు వచ్చిన గొప్ప భాగ్యం, రాజు దగ్గర ఉండడమే నాకు వచ్చిన ఘనత, నేను ఇక్కడ ఉంటున్నాను కదా, రాజుకు నమ్మకస్తుడిగా ఉండాలి, రాజు దయను పొందుకున్నానని జీవించాలి. ఇంకా గొప్ప ఆలోచన ఏంటంటే, రాణి ఎస్తేరు రాణి రాజు నాకు విందును పిలిచింది భోజనానికి. పిలిస్తే ఎవరిని పిలవలా, రాజుతో పాటు హామాను కూడా పిలిచింది. హామాను కూడా రాజుతో పాటు కూర్చొని భోజనం చేసేటంత భాగ్యం కలిగింది. ఇంత గొప్ప అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి పైకి అంత బాగానే ఉంది, పైకి అన్ని చక్కగానే ఉన్నాయి, రాజు తర్వాత రాజు స్థానంలో ఉన్న వ్యక్తిలాగా ఉన్నాడు. అధికారం చూస్తే గొప్పగా ఉంది, అతనుకున్న స్థానం చూస్తే ఎత్తుగా ఉంది, అందరూ చూస్తే వంగి వంగి నమస్కారాలు చేసి మోకాళ్ళ మీద నమస్కారాలు చేసే పరిస్థితి ఉంది. కానీ ఇతని అంతరంగ స్వభావం ఎలా ఉంది? మనసులో క్రోధపడిపోతున్నాడు. ఏమనంటే, ఒకళ్ళు వచ్చి చెప్పారు, అయ్యా ఇదిగో ఆ గేటు దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు, మొర్దెకై యూదుడు. అందరూ నీ వచ్చినప్పుడు మోకాళ్ళ మీద ఉంటున్నారా? అందరూ నీ వచ్చినప్పుడు నమస్కారం చేస్తున్నారా? నీకు మోకరించకుండా, తల వంచకుండా, నమస్కారం చేయకుండా ఆ వ్యక్తి ఉంటున్నాడయ్యా అని ఒక్క మాట చెప్పాడండి. వేల మంది నమస్కారం చేస్తున్నాడు, ఇది మర్చిపోయాడు. గొప్ప స్థానంలో ఉన్నాడు, ఇది మర్చిపోయాడు. ఒక గొప్ప ఆధిక్యత కలిగి ఉన్నాడు, అది మర్చిపోయాడు. ఎవరో ఒక్క వ్యక్తి నన్ను సన్మానించట్లేదా? ఎవరో ఒక వ్యక్తి నన్ను గౌరవించట్లేదా? ఎవరో ఒక వ్యక్తి నన్ను గుర్తించట్లేదా? ఎందుకంత అహంకారంగా ఉన్నాడని చెప్పి ఆ ఒక్క వ్యక్తిని బట్టి హృదయ అంతరంగ స్వభావం అంతా కూడా కలుషితమైపోయిన రీతిగా ఆ వ్యక్తి మార్చబడిపోయాడు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ప్రతిరోజు ప్రతి క్షణం మన స్వభావం ఎలా ఉండాలో తెలుసా? మనకు నచ్చని మనిషి ఘనపరచబడినప్పుడు మన స్వభావం బయటపడుతుంది. వినండి జాగ్రత్తగా. మనకు ఒక వ్యక్తి అంటే నచ్చడండి. నచ్చని వ్యక్తి ఒకవేళ ఘనపరచబడుతున్నాడు అనుకోండి, అప్పుడు మన స్వభావం బయటపడుతుంది. ఒకవేళ మనకు నచ్చని వ్యక్తి ఘనపరచబడుతున్నా మన మనసులో ప్రశాంతంగా ఉందనుకోండి, మనలో ఏ సమస్య లేదు. మనం దేవుడు ఆయన వాక్యానుసారంగా జీవించే వ్యక్తులుగా ఉంటున్నాం. ఆ విధంగా జీవించే కృప దేవుడు మనకి దయచేయను గాక. ఇక్కడ మనం చదివిన ప్రతి మాటలో తన ముందు నచ్చని వాళ్ళని ఎవరైనా పొగుడుతున్నారనుకోండి, వినండి, ఇప్పుడు మనం ఉన్నాం, మన ముందు ఎవరైనా మనకు నచ్చని వాళ్ళని పొగుడుతున్నారనుకోండి, ఏమంటాం? అవునవును అంతే. ఒకవేళ మనకు నచ్చని వాళ్ళని తిడుతున్నారనుకోండి, అవును అలాగే తిట్టాలి, ఇలాగే జరగాలి అంటాం. ఒకవేళ మనకు నచ్చని వాళ్ళని ఎప్పుడైనా ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని చూస్తున్నారనుకోండి, అప్పుడు బయటపడుతుంది మన స్వభావం. ఒక వ్యక్తి అంటే ఇలాగే, అయ్యా ఇదిగో ఫలానా కుటుంబం ముందు మమ్మల్ని ఏమి పొగడకండి, ఫలానా కుటుంబం వాళ్ళ ముందు కానీ ఫలానా వాళ్ళ ముందు కానీ మమ్మల్ని ఏం పొగడకండి. ఎందుకంటే ఒకవేళ మమ్మల్ని మీరు అక్కడ పొగుడుతున్నప్పుడు వాళ్ళ మనసులో మా మీద ద్వేషాన్ని పెంచుకొని మా మీద పగబడతారు. ప్రతిరోజు పగతోనే మమ్మల్ని చూస్తుంటారు. వారి చూపు పగ కలిగిన చూపుగానే ఉంటుంది, వారి మాట పగతో వచ్చిన మాటగానే ఉంటుంది, వారి ప్రవర్తన పగతో వచ్చిన ప్రవర్తనగా ఉంటుంది. అయ్యా మమ్మల్ని ఎప్పుడు కూడా ఫలానా వాళ్ళ ముందు మాత్రం పొగడొద్దు, ఫలానా వాళ్ళ ముందు మాత్రం మమ్మల్ని ఎప్పుడు మెచ్చుకోవద్దు అని అనేకులు అనేక మందితో చెప్తున్న మాటలు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మన శత్రువు హెచ్చించబడుతున్నాడా? హెచ్చించబడినివ్వండి. మన విరోధి మనకన్నా మన మీద పెత్తనం చేయాలని వస్తున్నాడా? వాడు చేయనివ్వండి, వాడి పని అది. మనమేం చేయలేదు తెలుసా? ప్రతిరోజు దేవుని సందులో ధూపం వేసి ప్రార్థన చేస్తుండగా మన శత్రువు ఆలోచనలన్నీ దేవుడు తల్లకిందులు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున శత్రువు పనేంటి? మన అంతరంగ స్వభావాన్ని రేపుతుంటాడు. శత్రువు పనేంటి? మన అంతరంగ స్వభావాన్ని ఎప్పుడు కూడా రేపి మన అంతరంగ స్వభావాన్ని బయటకు తీసుకొచ్చి మనలో ఏదైతే దేవునికి వ్యతిరేకం ఉందో అది తీసుకురావాలని వాడు చూస్తున్నాడు. కానీ మనలో దేవునికి ఇష్టమైన అంతరంగ స్వభావంగా మన స్వభావం మార్చబడును గాక.